పీలేరులో రా కదిలా కదిలి కార్యక్రమం ఇస్తే నా జీవితంలో ఎన్నో సార్లు పీలేరుకు వచ్చారు గానీ మొట్టమొదటిసారి ఇంత పెద్ద స్పందన చూస్తున్నాను ఎటు చూసినా జనమే జనం రోడ్డు మీద కూడా చూస్తున్నాను రోడ్లన్నీ నిండిపోయినాయి దారంతా కూడా రోడ్లన్నీ బ్లాక్ అయ్యే పరిస్థితి వచ్చింది మీ ఉత్సాహం చూస్తా ఉంటే రా కదిలి రా అని పిలిస్తే పీలేరు మొత్తం స్తంభించబోయింది ఈ అసమర్థ విధ్వంస ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ప్రజలందరూ కూడా ఉద్యమంలో వచ్చారు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ జనాన్ని చూసి చెబుతున్నా పీలేరు నుంచి చెబుతున్నా జగన్ పని అయిపోయింది జగన్ కి కౌంట్ డౌన్ ప్రారంభమైంది ఇంకా డెబ్బై నాలుగు రోజులే మీరు చేసిన అరాచకాలు మీరు చేసిన విధ్వంసాలు ఇవన్నీ కూడా ప్రజా కోర్టులో మిమ్మల్ని శిక్షించే సమయం దగ్గర పడిందని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా తమిళ నిన్నటి వరకు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు జనవరి ఎక రాలేదు జగన్ ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి ఎన్నికల సమయంలో మాట్లాడుతున్నాడు సిద్ధమని మీటింగ్లు పెడతాడంట నేను అడుగుతున్నా ఆయన ప్రచార సభలకు సిద్ధమైతే అవినీతి డబ్బులు ఉందని ఎక్కడికక్కడ పెద్ద పెద్ద హోర్డింగ్లు పెడుతున్నాడు ఐదు సంవత్సరాలు ప్రతిపక్షాలు ఎక్కడున్నా ఒక కటౌట్ పెట్టాలన్నా ఒక హోర్డింగ్ పెట్టాలన్నా పూర్తిగా అడ్డం పడి ఇష్టానుసారంగా చేసిన ఈ జగన్ ఇప్పుడు ప్రచారానికి సిద్ధం అంటున్నారు మిమ్మల్ని అడుగుతున్నా మీరు సిద్ధమవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా మనం చేయాల్సింది అయ్యా జగన్ రెడ్డి నీకు అభ్యర్థులు కూడా దొరకడం లేదు నువ్వు అభ్యర్థుల పేరు చెప్తే వాళ్ళు పారిపోయే పరిస్థితికి వచ్చారు ఈరోజు ఈ సభ నుంచి చెప్తున్నా నువ్వు మీ పార్టీ గాని ఎన్నికలకు సిద్ధమని మీరు మాట్లాడితే మిమ్మల్ని ఓడించడానికి ప్రజలు సిద్ధం అవునా కాదా ఊరూరా మీరందరూ సిద్ధపడాలి నేను అడుగుతున్నా మళ్ళా ఒకసారి మేము సిద్ధంగా ఉన్నామంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి విశాఖపట్నంలో మీటింగ్ పెడుతున్నాడు పీలేరు నుంచి మీ మాట నిలబడాలి మేము సిద్ధమన గట్టిగా చప్పట్లు కొట్టండి మరొకసారి మిమ్మల్ని ఇంటికి పంపడానికి అన్నదాతలు సిద్ధం మిమ్మల్ని తరిమి కొట్టడానికి కసితో యువత సిద్ధంగా ఉన్నారు మీ జెండా పార్టీ పెట్టడానికి ఏ తమ్ముళ్ళు యువత ఏ ఓపిక ఉండాలి మీరంత వచ్చి మీరెంత వచ్చు మీరెంతా వచ్చేయండి మీరంతా వచ్చేయండి మీరంతా అనుకోండి మీరు మీరు యువత కూర్చోండి ఏ మీరంతా వచ్చేయండి రండి మీరంతా వచ్చేయండి వాళ్ళేం గారు మీరంతా వచ్చేయండి ఏ మీరంతా వచ్చేయండి క్రమశిక్షణ ఉండాలి కొంచెం ఎనికి దొరక్కోవాలి జెండాలు దించాలి జెండాలు దించండి ఏ తమిళ జెండాలు దించు జెండా దించాలి జెండా దించాలి వెనక వాళ్ళు కనపడాలి మీరు జెండాలు దించాలి జెండా ఏ తమిళ జెండా దించు జెండా పెద్ద మీటింగు మా తమ్ముళ్ళు సహకరించాలి మీరు సహకరించకపోతే మనం మాట్లాడలేము అందుకే నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నా క్రమశిక్షణ కలిగిన పార్టీ తెలుగుదేశం జనసేన ఇది మన మీటింగ్ ఈ కసిరేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పైన చూపించాలి జగన్ పైన చూపించాలి దానికి సిద్ధమా మీరు సిద్ధమా మీరు అందుకే నేను అడుగుతున్నా నీ అధికార హంభావాన్ని దించడానికి ప్రభుత్వ ఉద్యోగులు కూడా సిద్ధంగా ఉన్నారు ఎన్నికల అనంతరం ఎన్నికల అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా పీకేయడం ఖాయం అవునా కాదా వైఎస్ఆర్ పార్టీ అవసరమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ రాష్ట్రాన్ని నాశనం చేసిన పార్టీ మనకు అవసరమా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే చెప్తున్నా వచ్చేది యుద్ధం ప్రారంభమైంది యుద్ధం ఈ యుద్ధానికి మేము సిద్ధం మీరు సిద్ధమా అని అడుగుతున్నా నేను సవాల్ చేసి చెప్తున్నా వరి వచ్చే కురుక్షేత్ర ధర్మ యుద్ధానికి మేము సిద్ధంగా ఉన్నాం గెలుపు తెలుగుదేశం జనసేనది ఒక